హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Janu. Welcome to Yupentertainments. ఇప్పుడు మనం చాలా రోజులుగా చెప్పుకుంటున్నాం మన bigg boss గురించి. ఇంకా ఇంకో నాలుగు రోజుల్లో మన bigg boss అనేది ముగుస్తుంది. సో ఇప్పుడు మనం bigg boss గురించి చెప్పుకోవడానికి చాలా అంటే చాలా ఉన్నాయి. సో అవి ఏంటనేది మనం తెలుసుకుందామా ఇప్పుడు? అయితే రండి. ఇప్పుడు మనం bigg boss మనకి టాప్ ఫైవ్ అనేది ఎవరో మనకి తెలిసిపోయింది కాబట్టి మనకి ఎవరు విన్నర్ అవుతారని చాలా ఆతృతతో మనం వెయిట్ చేస్తున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్కి వస్తే మన bigg boss మనకి ముందే చెప్పారు, ప్రైజ్ అమౌంట్ మీరు ఈ ఫైవ్ డేస్లో కూడా పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు, ఏదైనా అది మీ చేతిలోనే ఉంది అని చెప్పేసి మన bigg boss క్లియర్ కట్గా మన కంటెస్టెంట్స్కి చెప్పారు. ఇంకా నెక్స్ట్కి వస్తే మన స్టార్ మా సీరియల్ ఫేమ్స్ ఉన్నారు కదా, అందులో మొన్న రీసెంట్గా అయితే మొన్న నిన్నగాక మొన్న ఆ రోజు మన సీరియల్ ఫేమ్స్ వాళ్ళు వచ్చి మనని కంటెస్టెంట్స్ని చాలా ఎంటర్టైన్ చేసి వాళ్ళతో గేమ్ ప్లే చేసి మన bigg boss కంటెస్టెంట్స్కి ఇంకా సీరియల్ ఫేమ్ నుంచి వచ్చిన వాళ్ళకి మధ్య మన bigg boss చిన్న టాస్క్ పెట్టారు. ఆ టాస్క్ పేరు బీబీ పరివార్ వర్సెస్ స్టార్ మా పరివార్ అనే టాస్క్ని పెట్టారు. ఇంకా ఆ టాస్క్ అలా రన్ అయింది. ఇంకా నిన్నటికి వస్తే నిన్న కూడా మనకి ఇద్దరు గెస్ట్లు వచ్చారు. ఫస్ట్ ఏమో మనకి మన బ్రహ్మముడి ఫ్రేమ్ కావ్య మనకి వచ్చింది. వచ్చి మన bigg boss కంటెస్టెంట్ని చాలా అంటే చాలా ఎంటర్టైన్ చేసింది. ఇంకా మన బిగ్ బాస్తో కూడా మాట్లాడింది. ఇంకా తన మనకు తెలుసు మన కావ్య ఎంత హుషారు ఉంటుందో, ఆ హుషారుతో అందరికీ హుషారు తెప్పించేసింది మన కావ్య. ఇంకా నెక్స్ట్కి వస్తే వాళ్ళతో చాలా ఆటలతో పాటలతో బాగా హ్యాపీ చేసి హ్యాపీగా ఎంటర్టైన్ చేసింది కూడా మన కంటెస్టెంట్స్ని. అలా కావ్యతో అలాగ అవుతుండగా తర్వాతకు వస్తే మన నెక్స్ట్ గెస్ట్లు ఎవరంటే మన సుహాసిని అండ్ ఆకాష్. వాళ్ళు మామగారు ఫ్రేమ్ నుంచి వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చి మన మనకి తెలిసిందే మొన్న ఆల్రెడీ గేమ్ ప్లే చేశారు కదా, స్టార్ మా పరివార్ వర్సెస్ బీబీ పరివార్ అనే గేమ్ని. వాళ్ళు ఆ గేమ్ ఆడాలంటే ముందుగా డ్రా లక్కీ డ్రా తీయమని చెప్పేసి మన bigg boss కోరారు. ఇంకా డ్రా తీసిన తర్వాత ఆ డ్రాలో కొంత అమౌంట్ అనేది ఉంది. ఆ వీళ్ళు bigg boss పెట్టిన టాస్క్లో విన్ అయితే ఆ డ్రాలో వచ్చిన అమౌంట్ మన బిగ్ బీబీ పరివార్లో యాడ్ అవుతుంది, అంటే మన కంటెస్టెంట్స్ ప్రైజ్ మనీకి యాడ్ అవుతుంది అని చెప్పారు. ఒకవేళ మన బీబీ పరివార్ వాళ్ళు కానీ ఓడిపోతే మన ప్రైజ్ అమౌంట్ నుంచి కొంచెం మనీ కట్ అవుతుందని కూడా మన bigg boss మనకి తెలిపారు. ఇంకా నెక్స్ట్కి వస్తే అలాగా ఆల్రెడీ లక్కీ డ్రా తీశారు, మనీ తెలిసింది, నెక్స్ట్ గేమ్ పెట్టడమే ఇంకా ఆలస్యం అనుకుంటే మన bigg boss వీళ్ళకి అంటే బీబీ పరివార్ వాళ్ళకి స్టార్ మా పరివార్ వాళ్ళకి మధ్య చిన్న టాస్క్ పెట్టారు. ఆ టాస్క్లో మన సుహాసిని అండ్ ఆకాష్ మన goutham అండ్ నిఖిల్ని ఎంచుకున్నారు వాళ్ళతో అగెనెస్ట్గా ప్లే చేయడానికి, ఆపోజిట్ టీమ్గా ప్లే చేయడానికి. అయితే ఆపోజిట్ టీంలో ప్లే చేయడానికి వాళ్ళని ఇద్దరిని ఎంచుకున్నారు. వీళ్ళు వాళ్ళు పోటాపోటీగా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా బాగా ఆడారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి గేమ్ విన్ అయింది మాత్రం మన బీబీ పరివార్ వాళ్ళే విన్ అయ్యారు. అంటే మన నిఖిల్ అండ్ goutham విన్ అయ్యారు. అయితే మన నిఖిల్ goutham విన్ అయినందుకు మన bigg boss మనకి ముందుగానే చెప్పారు కదా, బేటీ బీబీ పరివార్ వాళ్ళు విన్ అయితే అమౌంట్ ప్లస్ అవుతుంది అని. సో bigg boss చెప్పినట్టుగానే వీళ్ళు గెలిచినందుకు bigg boss అమౌంట్లోని మనీ యాడ్ చేశారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంటే ప్రైజ్ మనీ ఇంకా పెరిగినందుకు. ఇంకా నెక్స్ట్కి వస్తే మన సుహాసిని వాళ్ళు కూడా బాగానే ఫీల్ అయ్యారు, అంటే వాళ్ళకి మనీ యాడ్ అయింది కదా అనేసి. ఇంకా నెక్స్ట్కి వస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఎంటర్టైన్ చేసి గేమ్స్ బాగా ప్లే చేసుకొని బాగా ఎంజాయ్ చేసి ఇంట్లో నుంచి ఇంకా వెళ్ళారు. ఇంకా ఇక్కడితో ఈ ఎపిసోడ్ ముగిసింది. ఇంకా మళ్ళీ మా వీడియోస్ చూడాలనుకుంటున్నారా? చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఇంకా ఎవరో రాబోతున్నారు అని కూడా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని ఎప్పుడు చూస్తూనే ఉండండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.